గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ కార్తీక మాసములో క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి అని అంటారు. మీకు అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజైతే మనము క్షీరాబ్ది ద్వాదశి కథనైతే తెలుసుకుందాము. ఇప్పుడు మనం తెలుసుకునే కథ అయితే చాలా పాత కథ అన్నమాట. మా అమ్మగారు వాళ్ళు పూజలు చేసేటప్పుడు క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసమ్మ దగ్గర ఈ కథ అయితే చదువుకునేవారు, చిలుక దంచేవారు. అవన్నీ అప్పుడు పద్ధతులు అన్నమాట. ఆ పద్ధతులు అప్పుడు చేసిన కథే నేనైతే ఈరోజు మీకు తెలియచేస్తాను. అయితే ఒక బ్రాహ్మణుడు సంతానము కొరకు విష్ణుదేవిని ప్రార్థించారంట. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై ఇలా అంటారంట ఆ బ్రాహ్మణ దంపతులకి, మీకు ఆయువు లేని తనయుడు కావాలేనా, ఐదవ తనము లేని అమ్మాయి కావాలేనా అని అడుగుతారంట విష్ణుమూర్తి. అయితే అప్పుడు అతను ఆయువు లేని తనయుడు ఎందుకని అమ్మాయి కావాలని కోరుకుంటారట. కోరుకున్న తర్వాత అప్పుడు విష్ణుమూర్తి పలానా ఊరవతల ఒక చూతం రాను అంటే మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టు చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మామిడి పండు తెచ్చి నీ భార్యకి ఇమ్మని చెప్పి విష్ణుమూర్తి ప్రే మాయమైపోతారంట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మామిడి తోటలోకి వెళ్ళి ఆ మామిడి చెట్టు నిండా మామిడి పళ్ళు ఉంటాయంట. ఎక్కువ మామిడి పళ్ళు కోస్తారంట. ఇద్దరు భార్యాభర్తలు వెళ్తారంట ఆ పళ్ళు కో కోసుకొని తీసుకురావడానికి. ఒడి నిండా మామిడి పళ్ళు వేస్తారంట. అంటే ఎక్కువ మామిడి పళ్ళు తినొచ్చానో ఏమో వాళ్ళ ఉద్దేశం మరి తెలియదు. కానీ ఇంటికి వచ్చి చూసేసరికి ఒడిలోనూ ఒకే మామిడి పండు ఉంటుందట. ఆ పరమేశ్వరుడు ఏ ఫలం ఇస్తే మనకి అదే ప్రాప్తము, అంతకన్నా ఎక్కువ కాదు అని ఆ బ్రాహ్మణ స్త్రీ ఏమో ఆ మామిడి పండుని ఆరగించారంట. ఆ ఫలము ఆరగించిన తరువాత నవమాసములు నిండిన వెంటనే ఒక అమ్మాయికి ఆ బ్రాహ్మణ స్త్రీ జన్మనిచ్చారంట. ఆ అమ్మాయికి వారు నారాయణమ్మ అని పేరు పెట్టి పిలుచుకుంటున్నారంట. పిలుచుకున్న తర్వాత అయితే ఆ పిల్లని ఎవరు అయితే యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి సంబంధాలు చూస్తున్నారట. అయితే ఒక ఎవరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం అయితే ముందుకు రావడం లేదంట. అప్పుడు ఒక అడవిలోనికి తీసుకెళ్ళి అక్కడ ఒక కృష్ణ విగ్రహం ఉంటే వాళ్ళు వివాహం చేశారంట ఆ బ్రాహ్మణ దంపతులు. వెంటనే ఆ బొమ్మ తునకలైపోయిందంట. అంటే విష్ణుమూర్తి తాలూకా శాపం ఉంది కదా, ఆయువు లేని తనయుడు కావాలనా, ఐదవ తనము లేని అమ్మాయి కావాలనా అని. ఆ ప్రకారము స్వామి ఇచ్చిన దీని ప్రకారం జరుగుతుందనమాట. అయితే వారు భార్యాభర్తలు ఇద్దరూ విచారించి ఒక ఊరిలోనికి వచ్చేస్తారంట. వేరే ఊరిలోకి వెళ్ళిపోతారంట, ఎక్కడుంటే ఇలా జరుగుతుంది అమ్మాయికి అని. అయితే కొంతకాలమునకు ఆ బ్రాహ్మణుడు అతని భార్య కూడా చనిపోయారంట. అప్పుడు ఈ నారాయణమ్మ ఒంటరిగా బ్రతుకుతున్నదంట. అయితే వాళ్ళకి ఉండే ఆస్తి అంతా నారాయణమ్మకు అప్పచెప్పి వాళ్ళిద్దరూ పరలోక గతులవుతారు. ఎవ్వరికి ఎంగిలి చేతనైనా విడవకుండా, ఎవ్వరికి అన్ ఏ దానాలు ధర్మాలు ఏవి చేయకుండా ఈ నారాయణమ్మ అలా ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటుందట ఈ అమ్మాయి. అందుచేత ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆమెకు ఇలో నారాయణమ్మ అని పేరు పెట్టుకున్నారంట. అయితే ఒకనాడు ఆ నారాయణమూర్తి అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మించింది కదా ఈ నారాయణమ్మ. అందుకని ఆ ఆదినారాయణుడు ఒకసారి కాకివలే ఆమె ఇంటికి వచ్చారంట. కాకివలే వచ్చి ఆమె తులసమ్మ దగ్గర అలుక్కుంటుందట. అంటే అలుకడం అంటారు కదా ముగ్గులు వేయడం కోసం. అలా చేస్తుంటే కాకి అరుస్తుంటే కోపంతో ఈ ఈ గుడ్డ కాకి పైకి విసిరిందంట ఆవిడ. ఆ గుడ్డ ఆ గుడ్డ నుండి రాలిన కంది గింజను కాకి రూపంలో ఉన్న భగవంతుడు పట్టుకెళ్ళారంట. పట్టుకెళ్ళిన తర్వాత పట్టుకొని వెళ్ళిపోయారంట అతను. ఈమె ఈ తులసిమాతకి పూజలు చేసుకుంటూ కాలం గడుపుకుంటుందట. మరి ఈమెకి పెళ్ళి ఎవరు చేసుకోలేదు. తర్వాత విగ్రహానికి చేస్తే తునకలైపోయింది. అంటే ఈవిడ మరి పూజలు చేసుకుంటున్నారంట. మరి కొంతకాలానికి ఈమె కూడా పరలోక గతురాలయ్యిందట. అప్పుడు భగవంతుడు ఏం చేశారంటే ఆ గుడ్డ నుండి రాలిన కంది గింజను పట్టుకొని కాకి రూపంలోని భగవంతుడు వెళ్ళిపోయారు కదా, ఈమె చనిపోయిన వెంటనే ఆ కంది చెట్టు వేశారంట అక్కడ విష్ణుమూర్తి. అప్పుడు భగవంతుడు ఆమెకి కట్టుకోవడానికి అలుకు గుడ్డను నిల్ నిలుచోవడానికి కంది చెట్టు నీడను ఇచ్చారంట. అప్పుడు నారాయణమూర్తి, నేను నీ భక్తురాలను కదా, నాకెందుకు ఇట్టి దుస్థితి కల్పించారు అని అడుగుతారంట నారాయణమ్మ వైకుంఠంలోని విష్ణుమూర్తికి. అప్పుడు ఆ విష్ణుమూర్తి ఆమెతో, నీవు ఎవ్వరికీ దానం చేయలేదు, కాకి వలె వచ్చిన నన్ను కూడా అలుకుగుడ్డతో కొట్టావు కదా బంగారు, అలుకుగుడ్డను కట్టుకొనడానికి ఇచ్చి అందుండి పడిన కందిగింజను మొలిపించి నీ కొరకు ఉంచాను, నీవు చేసిందే నేను ఇచ్చాను అని చెప్తారంట విష్ణుమూర్తి. అయితే నా నా పాపానికి పరిహారం లేదా స్వామి అని అడిగితే, లక్ష్మీదేవి చిలుక ముగ్గుల నోము నోచి నిన్ను పేరంటానికి పిలిస్తే అప్పుడు నీ ఆమెతో ఒక బిందువు ఇమ్మని అడిగితే ఆమె నీకు బిందువిస్తే అప్పుడు నీ కష్టం తీరుతుంది అని విష్ణుమూర్తి సెలవిస్తారట. అప్పుడు కొంతకాలమైన తర్వాత లక్ష్మీ అమ్మవారు చిలుక ముగ్గులు నోము పట్టి విష్ణుమాయ వలె పుణ్ విష్ణుమాయ వలన పుణ్యవతి వలె ఉన్న ఇలో నారాయణమ్మను పేరంటానికి పిలవడానికి వెళ్ళిందంట లక్ష్మీ అమ్మవారు.
అయితే అప్పుడు నారాయణమ్మ అంటారంట, మీరు నాకు ఒక బిందువు ఇస్తే నేను వస్తాను అంటే అప్పుడు లక్ష్మీదేవి అందులోకి అంగీకరించి ఆమెను తీసుకొని ఆ వేడుక చూడడానికి రమ్మన్నారంట లక్ష్మీదేవి. అప్పుడు లక్ష్మీ అమ్మవారు చిలుక ద్వాదశి రోజు ఈ తులసి పూజలు అవి చేస్తున్నారట. ఈ తులసి పూజల కోసమైతే లక్ష్మీ అమ్మవారు అందరికీ పిలిచారంట, దేవతలందరికీ. అయితే ఇప్పుడు నేను చెప్తున్న స్టోరీ స్త్రీల వ్రత కథల బుక్లో ఉంది. చాలా పురాతనమైన పుస్తకంలో ఉన్న స్టోరీ అనమాట మీకు చెప్తున్నాను. అలాగే ఈ స్టోరీయే స్త్రీల పాటల్లో పాట రూపంలో ఉంటుంది. ఇవి ఎప్పుడో మా అమ్మగారులు ఉన్నప్పుడు అనమాట ఈ పుస్తకాలు. ఇవన్నీ నేను ఉంచి చదువుకొని మీకైతే తెలియచేస్తున్నాను. అయితే అప్పుడు ఆ అమ్మవారేమో ఇలాగ చిలుక ముగ్గులు నోము నోచుకుంటున్నానని అందరి దగ్గరికి వెళ్ళి పిలుస్తున్నారంట. ఏమని లక్ష్మీ అమ్మవారు? శ్రీకృష్ణ ప్రీతితో చిలుకు దంచేము శీఘ్రాన వేంచేయు శ్రీహరి మీరు అని విష్ణుమూర్తికి పిలిచారట అమ్మవారు. అప్పుడు విష్ణుమూర్తి అంటారట, అవనిలో పుట్టిన అన్ని జీవులకు ఆధారమివ్వక మేము రాలేము. మన కులపావని మన భక్తురాలు మన నామం ఎప్పుడూ మరువకుండా చేసే ఇలో నారాయణమ్మ ఉన్నారు, ఆవిడని నువ్వు పిలిస్తే అప్పుడు నేను వస్తానని విష్ణుమూర్తి చెప్తారంట. అలాగా లక్ష్మీ అమ్మవారేమో నారాయణ అమ్మవారికి పిలుస్తారనమాట. అలాగే నారాయణమ్మ ఆ కార్యక్రమానికి చూడడానికి వెళ్తారంట. అప్పుడు ఆ చిలుకు దంచి తొక్కిన బిందువును నారాయణమ్మకి లక్ష్మీ అమ్మవారు ఇస్తే అప్పుడు దానితో ఆమెకు దోషాలన్నీ తొలగిపోయిన పిమ్మట లక్ష్మీనారాయణులు ఆమెకు స్వర్గమును నిత్య సౌభాగ్యాన్ని ప్రసాదించారట. ఇలాగా చిలుక ద్వాదశి రోజు తులసి అమ్మవారికి మనము ఐదు దీపాలు పెట్టుకొని పద్మాలు ముగ్గులు వేసుకొని అలాగే చలివిడి వడపప్పు నైవేద్యం పెట్టుకొని మన ఇష్టమే ఎన్ని దీపాలైనా పెట్టుకొని చిలుక ద్వాదశి రోజు లక్ష్మీనారాయణులకి పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం మనకి విష్ణుమూర్తి అయితే కలుగు చేస్తారు. అలాగే ఈరోజు తులసి కళ్యాణం కూడా చాలా దేవాలయాల్లో అయితే చేస్తారు. మనకు ఎలాగూ పెరట్లో తులసి మొక్క ఉంటుంది కదా, మనము తులసి మొక్క ముందు కృష్ణుడిని కృష్ణుడిని కృష్ణ భగవానుడిని పెట్టుకొని ముగ్గులు పెట్టి దీపాలు పెట్టుకొని మనము పూజ చేసుకుంటే చిలుక ద్వాదశి రోజు చాలా చాలా మంచిది. అలాగే మనము ముందు రోజు ఉపవాసం ఉంటాం కదా ఏకాదశి రోజు, చిలుక ద్వాదశి రోజు భోజనమైన తర్వాత సూర్యాస్తమయం తరువాత తులసి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఇది పూర్వం నుండి ఉండే కథ అన్నమాట. మా అమ్మగారు పూజ చేసేవారు చిన్నప్పటి నుంచి ఈ స్టో ఈ కథ దేవుడి దగ్గర తులసమ్మ పూజ దగ్గర చెప్పుకునే వాళ్ళము. నాకు తెలిసిన విషయం అయితే మీకు నేను తెలియచేశాను. మీకు అందరికీ మరొకసారి చిలుక ద్వాదశి శుభాకాంక్షలు. Thank you for watching.